పెద్దపల్లి జిల్లా రైతన్నలకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఓదెల మండలం పోత్కపల్లి గ్రామంలో గురువారం ఒకే చోట రెండు కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, ఎల్లప్పుడూ రైతుల మేలు కోరుతుందని స్పష్టం చేశారు. రైతులు కష్టపడి పండించిన పంటను అమ్ముకునే క్రమంలో దళారీల చేతుల్లో మోసపోకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందని ఆయన అన్నారు. మొక్కజొన్నలకు సంబంధించి పద్నాలుగు శాతం తేమతో ఉన్న మొక్కజొన్నలకు సంబంధించి పద్నాలుగు శాతం తేమతో ఉన్న పంటకు రెండు వేల నాలుగు వందల రూపాయలుగా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించినట్లు ఆయన తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ పంటకు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కొత్తపల్లి సబ్ మార్కెట్లో మక్కల కొనుగోలు కేంద్రం, అదేవిధంగా ప్యాడీ కొనుగోలు కేంద్రాన్ని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి మక్కలకు సంబంధించి మరి మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలను శ్రీరాంపూర్ మార్కెట్ యార్డ్లో, అదే పెద్దపల్లి సబ్ మార్కెట్ యార్డ్గా ఉన్నటువంటి కొత్తపల్లి మార్కెట్లో చాలా మార్కెట్ ద్వారా మక్కల కొనుగోలు కేంద్రాలను మరి రెండు మండలాల మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే మరి మన ప్రాంతంలో కింది పెట్టుల నేను అనుకుంటే మ్యాక్సిమం రెండు వందలు మూడు వందల ఎకరాలు అయితే కావచ్చు మక్క పెరలు, అది మన ఓదెల మండలికి సంబంధించి. అదేవిధంగా శ్రీరాంపూర్ ఓదెల రెండు కలిసి ఐదు వందల నుండి మ్యాక్సిమం ఆరు వందల వరకు మక్కల మక్కలు పెట్టినటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఇవాళ మార్కెట్ ద్వారా మరి మనం ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రాలు.